హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే బోండాలు అప్పటికప్పుడు జస్ట్ ఒక 5 నిమిషాల్లో ఏ విధంగా చేసుకోవాలనేది వీడియో అయితే చూపిస్తున్నా. చూడండి, ఇక్కడ బోండా అయితే చింపి అయితే చూపిస్తున్నా. పైనంగా అయితే చాలా క్రిస్పీగా, లోపల అయితే చాలా సాఫ్ట్గా అయితే ఉంటాయి. మరి జస్ట్ ఒక 5 నిమిషాల్లో నేను బోండా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది వీడియో అయితే చూపిస్తున్నా. ప్లీజ్ ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా? మరి ఈ వీడియో ఎలా ఉంది అనేది ఒక కామెంట్ అయితే పెట్టండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ బాగా చిలికిన పెరుగు ఒక కప్పు వరకు అయితే తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక కప్పు సగము పెరుగు అయితే తీసుకున్నా. ఆ వీడియో చిన్న క్లిప్ అనేది కొంచెం మిస్ అయిందండి. అంటే బాగా పులిసిన పెరుగు తీసుకుంటే బోండా అనేది చాలా క్రిస్పీగా అయితే వస్తుంది. ఇంకా నేనైతే ఒక కప్పున్నర నేను పెరుగు అయితే తీసుకున్నా, బాగా పులిసిన పెరుగు. తర్వాత ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నా. మనం ఇక్కడ మైదా పిండి అనేది అస్సలు వాడట్లేదండి. జస్ట్ గోధుమ పిండితోటి మాత్రమే నేను బోండా అనేది తయారు చేస్తున్నా. తర్వాత ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండి నేను కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటున్నా అండి. తర్వాత గోధుమ పిండి ఒక కప్పు తీసుకున్నాం కదా, నాలుగో భాగము అంటే ఒక 1/4 భాగం అయితే బియ్యం పిండి అయితే తీసుకోవాలి. బియ్యం పిండి తీసుకోవడం వలన కూడా చాలా క్రిస్పీగా అయితే వస్తాయి. ఇంకా రెండు పిండ్లు వేసుకున్న తర్వాత విస్కర్ తీసేసి ఇంకా చేయితోటైతే ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను వంట సోడా అయితే యాడ్ చేసుకోవాలి. అసలు యాక్చువల్గా చెప్పాలంటే వంట సోడా అసలు అవసరమే ఉండదండి. ఎందుకు అంటే మనం బాగా పులిసిన పెరుగు వేసుకున్నాం కదా, వంట సోడా వేయకున్నా సరే ఏం కాదు. కాకపోతే నేనైతే ఇక్కడ వంట సోడా అయితే యాడ్ చేస్తున్నా. తర్వాత ఒక సగం టేబుల్ స్పూను ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి చేతితోటి అయితే బాగా కలుపుకోవాలి. మనం యాక్చువల్గా బోండా చేసుకోవాలంటే పిండి అనేది బాగా కలుపుకుంటేనే బోండా అనేది చాలా బాగా వస్తుంది కదా. కానీ దీనికి పిండి కూడా అంత బాగా కలుపుకోవాల్సిన అవసరం అయితే ఏముండదు. ఇంకా చూసిండ్రా, పిండి అయితే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇంకా మళ్ళీ ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ అయితే చూసుకోవాలి. ఉప్పు సరిపోయినట్లయితే ఇంకొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పిండి అయితే కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ అయితే వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ అయితే సరిపోతుంది. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అది కూడా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నీ చిన్నగా కట్ చేసుకోవాలండి, పెద్దగా కాకుండా చాలా సన్నగా అయితే కట్ చేసుకోవాలి.
ఇక్కడ నేను జీలకర్ర వేయడం మర్చిపోయాను. ఒకవేళ మీరు ఈ రెసిపీ చేయాలనుకుంటే జీలకర్ర కూడా అయితే యాడ్ చేసుకోండి, డైజెషన్కి చాలా బాగుంటుంది. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా అయితే చేతితోటైతే కలుపుకోవాలి. ఇంకా కలుపుకున్న తర్వాత పిండి అనేది చూస్తే ఈ విధంగా బోండాల్లాగా అయితే వేసుకొని చూస్తున్నా. ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పిండి అయితే రెడీ అయిపోయింది. తర్వాత మనము డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే పొయ్యి మీద అయితే బాగా వేడి చేసుకోవాలి. తర్వాత చిన్న పిండి ముద్దను తీసుకొని ఆయిల్ కాగిందో లేదో అని చూస్తున్నా. అయితే ఆయిల్ అయితే మంచిగా అయితే కాగిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే పక్కకైతే తీసుకుంటున్నా జాలిగంటతోటైతే. ఇప్పుడు మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం కదా, తర్వాత మనం పిండి వేసుకునేటప్పుడు మంట అనేది సిమ్లో పెట్టుకోవాలి. ఎందుకు అనంటే మంట హై ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా పైనంగా అయితే ఈజీగా కాలిపోతాయి, లోపల అనేది పిండి అనేది ఉడకదు. అందుకోసమని మంట మనము సిమ్లో పెట్టుకొని బోండాలు అనేది కాల్చుకోవాలి. ఇంకా ఈ విధంగా మనం బోండాల లాగా అయితే వేసుకోవాలండి. చూసిండ్రా, చాలా చాలా బాగుంటాయండి నిజంగా. మనము అసలు దీనికి పెద్ద టైం కూడా అసలు అవసరమే ఉండదు, జస్ట్ ఒక 5 నిమిషాలు అయితే అయిపోతుంది. మనకు మెయిన్ కావాల్సింది బాగా పులిసిన పెరుగు ఉంటే బోండా అనేది చాలా చాలా క్రిస్పీగా అయితే ఉంటాయి. అదేవిధంగా మనం బియ్యం పిండి వేస్తున్నాం కదా, అది కూడా చాలా క్రిస్పీగా అయితే ఉంటాయి. నేను ఇంకా ఈ విధంగా అయితే ఒకవైపు అయితే తిప్పేసుకుంటున్నా. మంచి కలర్లోకి అయితే వచ్చింది కదా. ఇప్పుడు రెండు వైపులా ఈ విధంగా అయితే కాల్చుకోవాలి బోండాలను. ఇంకా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఇంకా ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఒక పెద్ద జాలి గంటలకైతే తీసుకోవాలి. ఎందుకు అనంటే నూనె అనేది మొత్తం ఇంకిపోవాలి, అందుకోసమని ఒక పెద్ద జాలి గంటలోకి అయితే తీసేసుకోవాలి. ఇంకా ఈ విధంగా 4 బోండాలను అయితే ఒక పెద్ద జాలి గంటలు అయితే తీసుకుంటున్నా. తర్వాత ఈ గంటెను ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నేను రెండో వాయి కూడా అయితే వేసుకుంటున్నా. ఇంకా ఫస్ట్ అనేది మంట అనేది కొంచెం పెద్దగా పెట్టుకోవాలి. తర్వాత మనం పిండి వేసుకునేటప్పుడు మంట కొంచెం చిన్నగా అయితే పెట్టుకోవాలి. ఇంకా తర్వాత ఈ విధంగా అయితే బోండాలలాగా అయితే వేసుకోవాలి. మనం బోండా వేసుకునేటప్పుడు చేయికి కొద్దిగా నీళ్లు పెట్టుకొని బోండా వేసుకుంటే పిండి అనేది చేతులకు అంటుకోకుండా అయితే ఉంటుంది. ఇంకా ఈ విధంగా ఒకవైపు కాల్చుకున్న తర్వాత రెండో వైపు అయితే తిప్పేసుకోవాలి. ఇంకా ఈ విధంగా మనమైతే రెండు వైపులా మంచి కలర్లోకి వచ్చే వరకు అయితే కాల్చుకోవాలి. మంట అనేది సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. మంట కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టినా హై ఫ్లేమ్లో పెట్టినా పైనంగా అయితే కాలిపోతే కానీ లోపల అయితే ఉడకదు పిండి అనేది. అందుకోసమనే మంట సిమ్లో పెట్టుకొని వీటిని అయితే బోండాలను అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా చూసిన బోండాలు అయితే మంచి కలర్లోకి అయితే వచ్చినాయి. వీటిని కూడా జాలి గంటలకు అయితే తీసేసుకోవాలి. ఇంకా ఈ గంటె మొత్తం అయితే ఒక ప్లేట్లకు అయితే పెట్టుకోవాలి. నేను మొత్తం ఇంకా ఇదే విధంగా అయితే చేసుకున్నాను అండి.
ఇంకా చూసినా నేనైతే మొత్తం బోండాలు అయితే వేసుకున్నా అండి. జస్ట్ కేవలం 5 నిమిషాల్లో అప్పటికప్పుడు బోండాలు ఏ విధంగా చేసుకోవాలనేది వీడియో అయితే చూసిండ్రు కదా. నేనైతే ఇక్కడ ఒకటి చింపి కూడా అయితే చూపిస్తున్నా. నిజంగా చూడండి ఎంత క్రిస్పీగా అయితే వచ్చినాయి కదా. లోపల పిండి కూడా అయితే చాలా మంచిగా అయితే ఉడికిపోయింది. చాలా చాలా బాగుంటుందండి. అసలు మైదా పిండి వాడకుండా గోధుమ పిండితోటి హెల్తీగా బోండాలు ఏ విధంగా చేసుకోవాలనేది వీడియో అయితే చూసిండ్రు కదా. మరి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అయితే పెట్టండి. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.